సీను అలేఖ్య చేయి పట్టుకొని సిలకమ్మ రా సిలకమ్మ, నువ్వు ఈడ ఉండడానికి వీల్లేదు, నువ్వు నాతో పాటు వచ్చే సిలకమ్మ అంటూ ఆదిత్య ముందే అలేఖ్యను తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న దివ్య అయితే నేను రాను నేను రాను అని చెప్పి అంటుంది. దాంతో సీను అయితే లేదు సిలకమ్మ రా సిలకమ్మ పోదాం అని చెప్పి అలేఖ్య చేయి గట్టిగా పట్టుకొని సీను అయితే లాక్కొని వెళ్తూ ఉంటాడు. అది చూసి ఆదిత్య అయితే వెంటనే వెళ్ళి సీను కాలర్ పట్టుకొని సీను మర్యాదగా ఆ దివ్యని వదులుతావా లేదా, దివ్య నీతో పాటు రానంటుంది కదా వదిలేయ్ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సీను అయితే లేదు ఆదిత్య బాబు గారు మీకు తెలియదు, సిలకమ్మ ఇక్కడ ఉండడానికి వీల్లేదు, సిలకమ్మ మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటుంది, మీరు వదలండి బాబు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే తను ఏడుస్తుంటే నీకు కనిపించడం లేదా, నువ్వు మర్యాదగా దివ్యని వదులుతావా లేదా అంటూ ఆదిత్య సీనుపై చాలా కోపంగా అరుస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సీను అయితే ఆదిత్య బాబు మీరు ఎన్నన్నా ఏమన్నా సరే నేను సిలకమ్మను విడిచిపెట్టేదే లేదు, సిలకమ్మని తీసుకుని వెళ్ళిపోతానని చెప్పి సీను అంటూ ఉంటాడు. దాంతో ఆదిత్య అయితే విడిపించడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. ప్రయత్నిస్తూ ఉండగా సీను అది తప్పించుకొని ఆదిత్య బాబుని గట్టిగా నెట్టేస్తాడు. నెట్టేయటంతో ఆదిత్య కింద పడిపోత పడిపోబోతాడు. పడిపోబోతే పడిపోకున్న ఆనంది అయితే ఆదిత్యని గట్టిగా పట్టుకుంటుంది. అది చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయ్యి సీను నువ్వేం చేస్తున్నావురా, నీకు అసలు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, నువ్వు నా మాటకు గౌరవం ఇవ్వలే ఇవ్వకపోయినా కనీసం ఆదిత్య బాబు మాటకైనా గౌరవం ఇవ్వాలి కదా, గౌరవ మర్యాదలు లేకుండా అట్లా మాట్లాడతావేంది, అసలు నువ్వేం చేస్తున్నావు అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న సునంద, శశికాంత్, జీవన వాళ్ళైతే తన కాపురాన్ని తానే కూల్చుకుంటుంది, దివ్యని ఈ ఇంట్లో ఉండనిస్తే ఏం జరుగుతుందో తనకు తెలియదు కదా అని చెప్పి వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే సీను నా సెల్లులు నా ఇంట్లో ఉంటే నీకేంట్రా నొప్పి, అసలు నువ్వు నువ్వు అడగడానికి నువ్వెవరు అని చెప్పి ఆనంది అందరి ముందు సీనుని నిలదీసి అడుగుతూ ఉంటుంది. అది వినగానే సీను అయితే తలదించుకొని అమ్మాడి నువ్వు ఎన్నన్నా ఏమన్నా భరిస్తాను కానీ సిలకమ్మ ఇక్కడ ఉండడానికి వీల్లేదు, సిలకమ్మని ఇప్పుడే నాతో పాటు తీసుకుని వెళ్ళిపోతానని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే అసలు అడగడానికి నువ్వెవరు, నా భర్త మాట కాదన్నావు, నా మాట కాదన్నావు, అసలు నిన్ను ఇక్కడ ఉండనివ్వడమే ఎక్కువ, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్తావా లేదా అంటూ ఆనంది సీనుని అంటుంది. అది వినగానే సీను అయితే చాలా బాధపడుతూ అమ్మాడి అసలు నీకేం జరుగుతుందో ఎలా ఉన్నారో నీకు తెలియదు అమ్మాడి, ప్లీజ్ అమ్మాడి నేను చెప్పేది విను, ఇప్పుడు నాతో పాటు సిలకమ్మని పంపించు, నేను దయ నేను చెప్పేది దయచేసి విను అమ్మాడి అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే ఆనంది సీను మాటలు అస్సలు వినకుండా నువ్వు మర్యాదగా ఇక్కడి నుండి వెళ్తావా లేదా, వెళ్ళకపోతే వేరే విధంగా పంపించాల్సి వస్తుంది, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో సీను అని చెప్పి ఆనంది అయితే అందరి ముందు సీనుని అవమానిస్తుంది. అది చూసి అక్కడ ఉన్న శశికాంత్ అయితే అమ్మ నీ కాపురాన్ని నువ్వే కూల్చుకుంటున్నావమ్మా, సీను చెప్పిన మాట ఒక్కసారి వింటే బాగుండు అని చెప్పి శశికాంత్ అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న సీను అయితే అమ్మాడి దయచేసి నేను చెప్పేది విను, శిలకమ్మని నేను నాతో పాటు తీసుకుని వెళ్ళిపోతానని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే సీనును దగ్గరుండి మెడపట్టుకుని బయటకు గెంటేస్తుంది. నా చెల్లెలు నా ఇంట్లోనే ఉంటుంది, అడగడానికి నువ్వెవరు, నీకు ఆ హక్కు లేదు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని తోసేస్తుంది. దాంతో సీను బాధపడతాడు. Please subscribe.